ఈరోజు కుక్కునూరు మండల పరిషత్ కార్యాలయం నందు మండల పార్టీ అధ్యక్షులు కూచర్లపాటి నరసింహారాజు, సర్పంచ్ రావు మీనా వినోద్ అధ్యక్షతన YSR నాలుగో విడత ఆసరా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలవరం నియోజకవర్గ సమన్వయకర్త తెల్లం రాజలక్ష్మి, ఏలూరు పార్లమెంటు నూతన అభ్యర్థి సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ యాదవ్, తెల్లం రాజలక్ష్మి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 2019 ఏప్రిల్ 11 నాటికి బకాయిలు ఉన్న రుణాన్ని 4 విడతల్లో డ్వాక్రా మహిళలకు నేరుగా అందజేస్తామని పాదయాత్ర సందర్భంగా హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ys jagan mohan reddy YSR ఆసరా పథకం కింద ఆర్థిక సాయం అందజేశారు. నిర్దేశించిన గడువు నాటికి డ్వాక్రా మహిళా సంఘాలకు మొత్తం 25,570 కోట్ల రూపాయల అప్పు ఉండగా ఇప్పటి వరకు 3 విడతల్లో 19,075 కోట్ల రూపాయలు సీఎం జగన్మోహన్ రెడ్డి మహిళల ఖాతాల్లో జమ చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా కన్వీనర్స్, గ్రామ సచివాలయ కన్వీనర్స్, అన్ని పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, గృహ సారథులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, అధికారులు, వాలంటీర్స్ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా వినపడాలంటే thank you అమ్మా.